అలా అలర్జీ చేయకూడదు ఇది తాగూడదమ్మా డాడీ కూడా ఇచ్చారు కదా ఇచ్చారు చూడండి సార్ మా కూల్ డ్రింక్ తాగేస్తాడు అరే పోరాడు అడుగుతున్నారు అడిగా సార్ ఇదే కావాలన్నాడు వాళ్ళు నానిచ్చింది తాగొచ్చు

ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోక్ లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఇమోషన్ గుర్తించండి రాగేరా నువ్వు ఇంటి వాడు పోతా అంటే దానికంటే సంతోషం థ్యాంక్స్ లో బుజ్జి మరి ఇదే కాపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అర్థాలు రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాను వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురించి మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడు అంటరా అరే అక్కడ బెర్తారు ఖాళీగా ఉందా ఫార్టీ నైన్ ఖాళీగా ఉందిరా దాంట్లోనే కూర్చున్నాను నేను దేనికి ఫార్టీ నైన్ రాహుల్ రాహు కాదు రాహుల్ మేల్ ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ స్టేషన్ లో జాయిన్ అవుతున్నాడు చూసారా పేర్లు కూడా కలిసిపోయి ఇప్పుడు ఎలా రా నువ్వే టెక్స్ట్ పడకరా మేము ఉన్నాగా రా మీరు చూసుకున్నా కదా స్టేషన్ అంతా ఖాళీగా ఉంది బాబు అక్కడ ఎవడ ఉన్నాడ్రా అక్కడ ఉన్నారా అరే రాహుల్ అనుకుంటా వీడేం ఎర్ర రా గోదావరి ఎక్స్ప్రెస్ కాదండి విశాఖ గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనాయ్యా గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు మొహం వెళ్ళకు శ్రావణి గారు మా ఫ్రెండ్స్ అండి గురుబాబు రమణ గుజ్జి కూర్చోండ్రా కూర్చోరా ఎక్స్క్యూజ్ మీకు ఇంకా టీసీ భర్తీ ఇవ్వలేదా లేదా ఇస్తాడన్న గ్యారంటీ కూడా లేదు మీరు ఎక్కడైనా జనరల్ బోగే చూసుకుంటే బెటర్ వెంకి నువ్వేంట్రా సెకండ్ క్లాస్ లో వస్తున్నావు ఎప్పుడు ఫస్ట్ ఏజ్ లో వచ్చేది ఫస్ట్ ఏజ్ సెకండ్ ఏజ్ మొత్తం ఫుల్ రా సీజన్ సీజన్ ఇదే సీజన్ ఇదే పెళ్లి సీజన్ కాదే టికెట్ ఏమన్నా మీరు ఇడికి వచ్చారు తమ్మి చేయరా వాళ్ళు కాదు మేము ఇదిగో టీసీ గారు ఏసీలో ఖాళీ లేవా ఏసీలేనా ఫుల్ ఖాళీ ఉన్నది బో అరే ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీ లో ఉంటే నేను ఒక్కరిని ఏసీలో ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యాలు పుట్టాలని అనుకొని పుట్టానా లేదే వీళ్ళు కటిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహ బలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో ఒకటేగా కలిసింది రోహన్ గ్రీషం రోహన్ గ్రీషం రోహన్ గ్రీషం జాన్ గ్రీషం జాన్ గ్రీషం జాన్ గ్రీషం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆయన నవల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఒక నిమిషం అండి ఎక్కడికి రా నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదా ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్సు అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను చౌదరి గారు కూడా ఈ చదువు పెళ్ళి అవుదా ఎలా